Smart sound.
బండారు సత్యనారాయణ మూర్తి గారు పెందుర్తి ఎమ్మెల్యే ఏదైతే రాజ్యసభ సభ్యులు పెద్దలు విజయసాయిరెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు ఏవైతే చేసి చాలా సవాళ్ళు విసరడం జరిగింది. అది మన మీడియా ప్రజలందరికీ కూడా తెలుసు. మరి మేము చూసాం, ఒక నలభై ఎనిమిది గంటల వరకు బహిరంగంగా క్షమాపణ చెప్తారేమో, ఆయన మాటలు వెనక్కి తీసుకుంటారేమో. చేసిన సవాల్ని మేము స్వీకరించి ఆయన నియోజకవర్గంలో ఆయన సారథ్యంలో వాళ్ళ కొడుకు బండారు అప్పలనాయుడు నేతృత్వంలో వీళ్ళు బండారం బయట పెట్టడానికి ఏ విధంగా రికార్డుల్ని ట్యాంపర్ చేశారు, వారి అనుచరులు దర్శకత్వంలో ఎన్ని ఎకరాలు ప్రభుత్వ భూములు కొల్లగొట్టారన్నది సాక్ష్యాధారాలతో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సబ్బవరం మండలం అమృతపురంలో సర్వే నంబర్ మూడు వందల తొంభై నాలుగు బై ఒకటి రికార్డులు ట్యాంపర్ చేసి గండి ముత్యాల నాయుడు అనేటువంటి వ్యక్తి టీడీపీ మండల పార్టీ ప్రెసిడెంట్, టీడీపీ మండల పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి గండి ముత్యాల నాయుడు ప్రధాన అనుచరుడు ఇవాళ బండారు సత్యనారాయణమూర్తి. ఆయన వాళ్ళ భార్య పేరు మీద ప్రభుత్వ భూమిని ప్రైవేట్ భూమి కింద రికార్డు ట్యాంపర్ చేసి గిఫ్ట్ డీడ్ తయారు చేసి గిఫ్ట్ డీడ్ ద్వారాగా రెండు వేల ఏడు జనవరి ఇరవై మూడున విక్రయించేశాడు గండి ముత్యాల నాయుడు. కర్ణం ప్రభావతి, కర్ణం మలేశ్వరి అన్నటువంటి వ్యక్తులకి document number, registration document number పదకొండు సున్నా ఒకటి బై రెండు వేల ఆరు చేశారు గండి ముత్యాల నాయుడు వాళ్ళ భార్య. సబ్బవరం అమృతపురం సెటిల్మెంట్ పీరియడికల్ కాపీ తీస్తే సర్వే నంబర్ మూడు వందల తొంభై నాలుగు బై ఒకటి సబ్ డివిజన్లో నాలుగు ఎకరాల ఇరవై రెండు సెంట్లు గయాలని చెప్పి ఆర్టీఐ యాక్ట్లో ఇచ్చినటువంటి ఇది ఇది ఎప్పుడు ఇచ్చారండి? పద్దెనిమిది ఐదు రెండు వేల పదకొండులో. రిజిస్ట్రేషన్ ఎప్పుడు జరిగిందండి ఇది? రెండు వేల ఆరులో. రెండో ఐటమ్ మీకు అదే సబ్బవరం మండలం అమృతపురంలో మూడు వందల సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై తొమ్మిది సబ్ డివిజన్ ఐదులో గండి దేవుడు అనే వ్యక్తి పేరు మీద ఐదు ఎకరాల పద్నాలుగు సెంట్లు గవర్నమెంట్ భూమిని జిరాయితీ పట్టాదారు పాస్ పుస్తకం ఇష్యూ. అంతేకాదు సర్వే నంబర్ మూడు వందల డెబ్బై తొమ్మిది బై ఆరులో సూర్రెడ్డి అప్పలనాయుడు అనేటువంటి పేరు మీద నాలుగు ఎకరాల ఎనభై తొమ్మిది సెంట్లు. అంతేకాదు మూడు వందల డెబ్బై తొమ్మిది బై ఏడు సర్వే నంబర్లో సింగంపల్లి ఎరుకునాయుడు పేరు మీద ఐదు ఎకరాల పద్దెనిమిది సెంట్లు పట్టాదారు పాస్ పుస్తకం ఇష్యూ చేశారు. అంతేకాదు.